ఆరు గ్యారంటీ పథకాలు హామీల అమలులో భాగంగా ఉన్నటువంటి ఇందిరమ్మ ఇల్లు అర్హులైన ప్రతి ఒక్కరికి ఇస్తామని చెప్పి అధికారంలోకి వచ్చి కమిటీల పేరుతో కాలయాపన చేస్తూ నెలలు గడుస్తున్న ఇందిరమ్మ ఇల్లు ఇవ్వకుండా రాజకీయ జోక్యంతో ఇందిరమ్మ ఇల్లు పథకం ప్రారంభం ఎంతో ఆర్భాటంగా ప్రారంభమైంది. సుజాత్ నగర్ మండలంలోని నాలుగు గ్రామ పంచాయతీల్లో సుజాత నగరు, సింగభూపాలెం, లక్ష్మీదేవిపల్లి, గరీబుపేట గ్రామ పంచాయతీల్లో నెలలు గడుస్తున్న ఈ నాలుగు గ్రామ పంచాయతీల్లో ఇందిరమ్మ పట్టాల పంపిణీ చేయకుండా జాప్యం చోటు చోటు చేసుకుంది. ఈ తరుణంలోనే సుజాత్ నగర్ సిపిఎం పార్టీ మండల కమిటీ ఆధ్వర్యంలో మొన్న సుజాత నగర్ పర్యటనకు వచ్చినటువంటి భద్రాద్రి కొత్తగూడెం జిల్లా గౌరవ కలెక్టరు గారికి ఈ నాలుగు గ్రామ పంచాయతీల్లో ఉన్నటువంటి ఇందిరమ్మ ఇళ్ల బాధితులందరికీ పట్టాల పంపిణీ కార్యక్రమం వెంటనే చేపట్టాలని మెమోరాండం ఇవ్వడం జరిగింది. స్పందించిన కలెక్టర్ గారు వెంటనే పట్టాల పంపిణీ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టారు. దాని ఫలితంగా రేపు ఇరవై ఎనిమిది ఉదయం పదకొండు గంటలకు సుజాత్ నగర్ రైతు వేదికలో ఈ యొక్క పట్టాల పంపిణీ కార్యక్రమం కలెక్టర్ గారు శ్రీకారం చుట్టారు. సిపిఎం విన్నపాన్ని విన్నవించి వెంటనే ఈ నాలుగు గ్రామ పంచాయతీలో నెలలు గడుస్తున్న పట్టాల పంపిణీ చేయకుండా జాప్యం చేసినటువంటి అధికారుల వెంటబడి సిపిఎం విన్నపాన్ని విన్నవించి కలెక్టరు గారు ఈ యొక్క పట్టాల పంపిణీ కార్యక్రమం చేయటం జరిగింది. కాబట్టి గౌరవ కలెక్టర్ గారికి సిపిఎం పార్టీ మండల కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ తరుణంలోనే కమిటీల పేరుతో కాలయాపన చేస్తూ అర్హులైన ప్రతి ఒక్కరికి ఇవ్వకుండా ఇస్తానని చెప్పి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం కొద్ది మంది మాత్రమే గత ప్రభుత్వం లాగానే చాటల తౌడు పోసి కుక్కల పంపిన చందంగా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం పనితీరుంది. అర్హులైన ప్రతి ఒక్కరికి ఇవ్వాలని, రాజకీయం జోక్యం లేకుండా, కమిటీల జోక్యం లేకుండా ప్రతి ఒక్కరికి, గూడి లేని ప్రతి ఒక్కరికి ఇవ్వాలని సిపిఎం పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం.